నమస్తే, welcome to 3TV. Meenakshi Natarajan ఈ మధ్య బాగా చర్చల్లోకి వచ్చారు. ఎందుకంటే ఆవిడ సీఎం లేనప్పుడు పార్టీ సమావేశాల్లో ముఖ్య పాత్ర పోషించి ఆవిడ కొన్ని ఇంపార్టెంట్ డిస్కషన్స్ చేస్తున్నారు. దాంట్లో ఆ సందర్భంగానే ఈ మధ్య ఆవిడ పార్టీ సమావేశంలో పార్టీ శ్రేణులకి, నాయకులకి ఒక విషయం చెప్పుకొచ్చారు. ఏంటంటే, మీరు ఆర్ఎస్ఎస్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆర్ఎస్ఎస్లో ఎలా అయితే RSS ఎలా పబ్లిక్లోకి వెళ్ళిపోయి మన పథకాల గురించి కానీ, పార్టీ గురించి కానీ శ్రేణుల్ని ఉత్తేజపరిచేలాగా, లేదా పార్టీ పథకాల గురించి వాళ్ళకి బాగా అవేర్నెస్ క్రియేట్ చేసేలాగా మీరు ఆర్ఎస్ఎస్ని రోల్ మోడల్గా తీసుకొని పబ్లిక్లోకి వెళ్ళండి అని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు, అలాగే కాంగ్రెస్ శ్రేణులందరికీ ఆవిడ చెప్పడం జరిగింది. అసలు RSS అంటేనే రాహుల్ గాంధీకి పడదు. సో ఇలాంటి సందర్భంలో ఈవిడ ఆర్ఎస్ఎస్ని హైలైట్ చేయడం వెనకాల ఆవిడ ఉద్దేశం ఏంటో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణశారం గారిని తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ వ్యాఖ్య చూశారు కదా సార్, RSS తరహాలో ప్రజల్ని కలవండి అని చెప్పేసి meenakshi natarajan గారు పార్టీ శ్రేణులందరికీ చెప్పడం జరిగింది. దీని వెనకాల ఆవిడ మెయిన్ ఉద్దేశం ఏంటి సార్?
అంటే ఈ meenakshi natarajan పార్టీకి, ప్రభుత్వానికి, ప్రజలకి మధ్యలో అనుసంధానం చేసేటటువంటి బాధ్యతగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా అప్పగించారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో కానీ, కార్యకర్తల్లో కానీ, నాయకుల్లో కానీ ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఇష్యూ కావచ్చు, లేదంటే అసంతృప్తి కావచ్చు, ఏంటంటే అనేక పథకాలు ప్రవేశపెట్టాము, తెలంగాణనేమో రాహుల్ గాంధీ వాళ్ళు రోల్ మోడల్గా చూపిస్తున్నారు. కానీ ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేక వార్తలు వస్తున్నాయి. ప్రజలకు ఎందుకు చేరువ కాలేకపోతున్నాం? ఈ బాధ్యతని, అంటే ప్రజలకు చేరువ చేసేటటువంటి బాధ్యత రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ కూడా ఉంటుంది కనుక ఇటీవల గడిచిన వారం రోజులుగా లోక్సభ నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాల్ని meenakshi natarajan నిర్వహిస్తూ అసలు ఏంటి మన పార్టీకి ఉండే సమస్య ఏంటి, పబ్లిక్లోకి మనం ఎలా వెళ్ళాలి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి ఒక విచిత్రమైనటువంటి ధోరణి వైఖరి బయటపడుతుంది. meenakshi natarajan RSS అంటే సైద్ధాంతికమైనటువంటి ప్రత్యర్థిగా భావించేటటువంటి పార్టీ విభాగము, అందులోని రాహుల్ గాంధీ RSS పేరు చెబితే చాలు విరుచుకుపడటమే కాకుండా నిప్పులాగా చెలరేగిపోతూ ఉంటాడు. ఆర్ఎస్ఎస్నే ప్రధాన టార్గెట్, బీజేపీ కంటే ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటాడు. అటువంటిప్పుడు ఆర్ఎస్ఎస్ని ఆ బాటలో నడవండి, వాళ్ళలా పనిచేయండి అని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ చెప్పడం అంటే ఒక విచిత్రమైనటువంటి రాజకీయ పరిస్థితి, ఒక సెన్సేషనల్ కామెంట్. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఈ సమీక్షలు నిర్వహిస్తున్నప్పుడు అందరూ కూడా వచ్చిన తర్వాత ప్రజల్లోకి మనం వెళ్ళాలి, ప్రజలకు చేరువ కావాలంటే వాళ్ళకి ఎవరికి అర్థం కావట్లేదు. ఇంకోటి, కాంగ్రెస్ కొంతకాలంగా అలవాటు పడినటువంటి ధోరణి ఏంటంటే మాకు ప్రభుత్వ పదవులు ఇవ్వండి, ప్రైవేట్ పదవులు ఇవ్వండి, అధికారికంగా పార్టీ పదవులు ఇవ్వండి, ఇస్తేనే మేము ప్రజల్లోకి వెళ్ళగలుగుతాం. పదవులు లేకుండా ఎలా వెళ్తాము, పదవులు లేకుండా ప్రజల్లోకి ఎందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మాకు పదవులు, ప్రభుత్వ పదవులన్నా ఇవ్వాలి, పార్టీ పదవులన్నా ఇవ్వాలి అని అడగడం ఒకటి. తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రమే పదవులు వస్తున్నాయి, ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి మనకు పదవులు ఏం చెప్పడం కానీ, ఇవన్నీ ఓవరాల్గా చూస్తుంటే ఈమె పెడుతున్నటువంటి సమీక్షా సమావేశాలన్నీ కూడా పదవుల పంపిణీకి వాడుకోవడానికే ఈ నాయకులు కానీ వీళ్ళు కానీ ట్రై చేస్తున్నారు. దీంతో ఆమెకు ఎలాగ సర్ది చెప్పాలి, పార్టీ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లేటట్టు కార్యకర్తల్ని, కాంగ్రెస్ నాయకుల్ని ఎలా ఉత్తేజితం చేయాలి అనేది అర్థం అవ్వట్లేదు. అందువల్ల చాలా నిగూఢమైనటువంటి అర్థంతో RSS అనే పదాన్ని వాడింది. నిజానికి ఏ రాజకీయ పార్టీ అయినా తమ బలాలు బలహీనతలే కాకుండా ప్రత్యర్థుల బలాలు బలహీనతల మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే సమగ్రంగా పార్టీ పనిచేయగలుగుతుంది. RSS అని ఒక సైద్ధాంతికమైనటువంటి ప్రత్యర్థిని ప్రస్తావించడం, అందులోనే అధికారికమైనటువంటి వేదికల మీద, అంటే పార్టీకి సంబంధించి నియోజకవర్గాల స్థాయి వేదికల మీద ఆ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి చెప్పడం అంటే ఆర్ఎస్ఎస్కి ఉండేటటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా మనం ఈ సందర్భంగా చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 140 ఏళ్ళ పార్టీ, RSS 100 ఏళ్ల పార్టీ అయినప్పటికీ కూడా పార్టీ కూడా కాదు, RSS అంటే వాలంటరీ ఆర్గనైజేషన్, 40 లక్షల మంది వరకు ఉంటారు. ఆర్ఎస్ఎస్ని ఎందుకు ఈ సందర్భంగా ప్రస్తావించారంటే, కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర రాజకీయ పార్టీలో కానీ పనిచేసే వాళ్ళు ఏంటంటే పదవులు ఉండాలి, పదవులతోటే మనం పనిచేస్తాం అనుకుంటారు. ఆర్ఎస్ఎస్కి నిజానికి పదవులతో సంబంధం ఉండదు. వాళ్ళకి ఏం ప్రభుత్వ పదవులు కానీ ప్రైవేట్ పదవులు కానీ ఈ పార్టీ పదవులు కానీ ఏమి ఉండవు.
ఏముండదు.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు. మనిషి మనిషిని కలుస్తారు, వాళ్ళు చెప్పాలనుకున్నా చెప్తారు.
అయితే సార్ మరి ఇక్కడ ఒక పార్టీని అసలు ఎటువంటి పార్టీ పదవులు కానీ లేదా ప్రభుత్వంలో పదవులు కానీ లేని ఒక, అంటే ఆర్గనైజ్డ్ కాదు కదా సార్ అది, ఇది RSS అనేది ఎటువంటి అథారిటీ ఉన్నది కాదు గవర్నమెంట్ సంబంధించి. సో అటువంటి సంస్థని ఇటు పార్టీకి అంటే కంపేర్ చేసి మాట్లాడడంలో ఆవిడ ఉద్దేశం ఏంటి?
అది పనితీరులో రోల్ మోడల్. అప్పుడు బీజేపీ నిజానికి బీజేపీకి ఐడియాలజికల్ పేరెంట్ మాత్రమే RSS, అంటే మా సైద్ధాంతికమైనటువంటి మాతృ సంస్థ మాత్రమే. ఆర్ఎస్ఎస్కి ఎటువంటి ఆర్మ్ కాదు. బీజేపీ అనేది RSS యొక్క రాజకీయ విభాగం కాదు, రాజకీయ శాఖ కూడా కాదు. RSS 1925లో ఏర్పడింది. 1951లో బీజేపీకి మూల రూపమైనటువంటి జనసంఘ ఏర్పడింది. 77 దాకా ఉంది. 77లో జనతా పార్టీలో కలిసిపోయింది. మళ్ళీ 80 నుంచి భారతీయ జనతా పార్టీకి వచ్చింది. అంటే భారతీయ జనతా పార్టీకి నేరుగా భారతీయ జనతా పార్టీ అనేది ఆర్ఎస్ఎస్కి రాజకీయ విభాగం కాదు, కానీ సైద్ధాంతికంగా బీజేపీయే ఆర్ఎస్ఎస్ని మాతృ సంస్థగా భావిస్తుంది. ఈ ఆర్ఎస్ఎస్కి ఉండే గొప్పతనం ఏంటంటే, ఇవి చెప్పిన దాంట్లో మనం చూస్తే కనుక ఇంటింటికి వెళ్ళి మనిషి మనిషిని కలిసి ఏమిటని చెప్పడం, హిందుత్వ భావజాలం అనేటటువంటిది RSS యొక్క మూల సిద్ధాంతంగా కనిపిస్తుంది. అదే సమయంలో భారతీయ విలువలు, సాంస్కృతిక సాంప్రదాయాల ఆధారపడి జాతి నిర్మాణం జరగాలి అనేటటువంటిది, విలువలు గల పౌరులు తయారు చేయాలనేటటువంటిది ఉంటుంది. ఈ క్రమంలో RSS ఏం చేస్తూ ఉంటుందంటే తమ సిద్ధాంతాలను ప్రచారం చేసుకుంటూ జనంలోకి వెళుతున్నప్పటికీ ఎటువంటి అంటే నిజానికి పదవులు, డబ్బు, ఇప్పుడు పార్టీ అనేటప్పటికి భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, పదవులు లేదంటే డబ్బు, ఈ ఒక బిజినెస్ లాగా మారిపోయింది. పాలిటిక్స్ అనేది బిజినెస్లా మారిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు meenakshi natarajan కలిసిన సందర్భంలో కూడా ఏం చేస్తున్నారంటే, పదవులు ఏంటి, మాకు ఏం పదవులు ఇస్తారు, మాకేంటి, నాకేంటి అనే క్వశ్చన్ వస్తుంది. ఆర్ఎస్ఎస్కి బీజేపీకి సపోర్టివ్గా ప్రచారం చేసినా బీజేపీ ప్రభుత్వంలో పదవులు అడగదు. సో అలాంటి పదవులు కోరుకొని స్వచ్ఛంద సైనికుల్లాగా పనిచేయాలి కాంగ్రెస్ అంటే is it possible అనేది తర్వాత విషయం. అంటే స్వచ్ఛందంగా ఏం కోరుకోకుండా ఆర్ఎస్ఎస్లో పనిచేసిన 40 లక్షల మంది అనేక విభాగాల నుంచి వస్తారు, వాళ్ళు వేరే పనులు చేసుకుంటూ ఉంటారు, బతుకుతూ ఉంటారు. ఆర్ఎస్ఎస్ వచ్చి వాలంటరీగా పనిచేస్తూ ఉంటారు. అది RSS అంటే కేవలము రాజకీయ విభాగానికి మద్దతే కాకుండా ఒక ప్రకృతి వైపరీత్యాలు అంటే తుఫాన్లు కావచ్చు, వరదలు కావచ్చు, తర్వాత ఇవి మనకి భూకంపాలు కావచ్చు, ఇవి వచ్చినప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. అంటే వాలంటరీగానే పనిచేస్తుంది తప్ప పదవులు ఆశించదు. అది అంతేకాకుండా ఇండో చైనా వార్లో కూడా 1962లో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించిన తర్వాత నెహ్రూ రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనండి అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉంది. అంటే హిందుత్వ భావజాలము సైద్ధాంతికము అది వేరే, కానీ ఆ వాలంటరీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేసేటటువంటి ధోరణి పోయింది. అంటే వ్యాపార ధోరణిగా రాజకీయ పార్టీలు మారిపోయినాయి. ఈ క్రమంలోనే ఆమె ఏంటంటే ఆర్ఎస్ఎస్ లాగా పనిచేయండి అంటే ఆర్ఎస్ఎస్ లాగా వీళ్ళందరూ కూడా పొద్దున్న లెగిస్తే ఈమె మాట్లాడుతున్నటువంటి 2 గంటల 3 గంటల సమావేశంలో గంట 40 నిమిషాలు, గంట 50 నిమిషాలు ప్రతి నాయకుడు రావడము, నేను పార్టీకి ఇంత సేవ చేశాను, నాకేది పదవి, నాకు ప్రభుత్వం గుర్తింపు లేదు, నాకు పార్టీ పదవి ఇవ్వట్లేదు, ఇదే తప్ప నేను పార్టీకి ఇచ్చేస్తానని చెప్పట్లేదు. అందువల్ల ఆమె మనిషి మనిషిని కలిసి ఒక సిద్ధాంతాన్ని జనాలకి చేరువ చేయడానికి, ఇంటింటికి వెళ్ళడానికి వాళ్ళు ఒక ధోరణి అనుసరిస్తూ పనిచేసుకుంటూ పోతూ ఉంటారు. వాళ్ళకి ఏం పదవులు రావు భారతీయ జనతా పార్టీ, అయినా పనిచేస్తారు.
సార్, అయితే ఇక్కడ ఈ సమావేశం అనేది సీఎం రేవంత్ రెడ్డి లేనప్పుడు జరిగిన సమావేశం. ఆయన వచ్చిన తర్వాత నేను ఆయనతో మళ్ళీ మాట్లాడతానని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది పదవులకు సంబంధించి.
పదవులకు సంబంధించి
అయితే ఈ సందర్భంగా ఈవిడ చెప్పిన సజెషన్ ఏదైతే ఉందో అది పార్టీలో అంటే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఈ ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ మాకు పదవులు ఇవ్వండి, అప్పుడే పని జరుగుతుందని ఆవిడ అంటే చెప్తున్నారు.
స్పష్టంగానే వాళ్ళు చెప్తున్నారు. అసలు కార్యకర్తలు అయితే కార్యకర్తలు నాయకులు అయితే అదే.
అది ఎంతవరకు జరిగే అవకాశం?
ఇప్పుడు ఏంటంటే నిజానికి మనం meenakshi natarajan మెచ్చుకోవాల్సింది ఏంటంటే ప్రత్యర్థి ఎవరితో పోల్చాలి అని చూసుకున్నప్పుడు వీడికి ఎవరితో కాంగ్రెస్తో పోల్చే పరిస్థితి లేదు, కమ్యూనిస్టులతో కూడా పోల్చే పరిస్థితి లేదు. నిజానికి కమ్యూనిస్టులు కూడా గతంలో ఏంటంటే వాలంటరీగానే వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకుంటే కనుక వాళ్ళే డబ్బులు కట్టి వాళ్ళే పనిచేసేవారు. ఇప్పుడు ఎవరితో పోల్చాలి? పార్టీ నాయకులు అందరూ కూడా స్పష్టంగా చెప్తున్నారు, మాకు పదవులు ఉంటేనే జనంలోకి వెళ్తాము, లేకపోతే వెళ్ళము, మాకు ప్రభుత్వ పదవులు రావట్లేదు.
అవును,
అంటే ఇది ఒక స్వార్థపూరితమైన వ్యాపారాత్మక ధోరణి. మేము పార్టీకి పనిచేసాం కనుక ఇప్పుడు పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది కనుక మాకు పదవులు ఇవ్వండి అంటే వ్యాపారాత్మక ధోరణి వచ్చేసింది. ఈ వ్యాపారాత్మక ధోరణికి దూరంగా ఉన్నటువంటిది లేదంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రయోజనాలు ఆశించింది ఏముంది అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా రోల్ మోడల్ కనిపించట్లేదు.
లేదు.
అందుకని RSSని ఎందుకు ప్రస్తావించిందంటే అలా పనిచేయండి, వాళ్ళు ఏం పదవులు కోరుకోరు, వాళ్ళు ఇంటింటికి వెళ్తారు. సోషల్ మీడియాలో ఇప్పుడు వ్యతిరేక వార్తలు కాంగ్రెస్ మీద పెరిగినాయి. సోషల్ మీడియాని నమ్ముకుని మీరు పనిచేస్తే కనుక మన పార్టీ ప్రచారం కూడా ప్రజల్లోకి వెళ్దాం. ఇంటింటికి మనిషి మనిషిని కలిసి నేరుగా కలిసేటటువంటి ధోరణిలో వెళ్ళండి. వెళ్ళడానికి రోల్ మోడల్ ఏంటి అంటే ఇంకేం కనిపించలేదు ఆ పార్టీకి.
సార్, అయితే ఇప్పుడు బీజేపీ అనేది ఒక సిద్ధాంతాన్ని ఫాలో అయ్యే పార్టీ, మరి కాంగ్రెస్ అంటే ఒక సిద్ధాంతం అంటే ఏముంది దీన్ని?
అందువల్ల
అంటే వాళ్ళంతా స్వచ్ఛందంగా పనిచేయడం.
నిజానికి కాంగ్రెస్ అనేటటువంటిది అంటే భిన్న సంస్కృతులు, భిన్నత్వము, స్వాతంత్రోద్యమం, బ్యాక్గ్రౌండ్ కూడా ఇంపార్టెంట్. ఆ మూలం ఏదైతే ఉందో ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత రకరకాల శక్తులు వచ్చేసేసి, అంటే మనుషుల సమాజంలో కూడా వస్తున్న మార్పులన్నీ కూడా రాజకీయాల్లో రావడం, మొట్టమొదటి వీళ్ళే కొన్ని దశాబ్దాల పాటు అధికారంలో ఉండడంతో వ్యాపారాత్మక ధోరణి అవన్నీ వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత ఇప్పుడు అందుకే ఈ డిమాండ్ నిజానికి meenakshi natarajan ఒక నిజాయితీ పరురాలైనటువంటి కార్యకర్తగా, క్రియాశీలమైనటువంటి నాయకురాలుగా ఉన్నారు. ఆమె నిస్వార్థం మనం చూసాం, నిరాడంబరత రైల్వే రావడం కానీ, అటువంటి ఆమెకి వీళ్ళ యొక్క చెప్తున్నటువంటి విజ్ఞాపనలు చూస్తే పార్టీని ముందుకు తీసుకెళ్దామని కానీ, ప్రభుత్వం సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్దామని కానీ నాయకులు ఎక్కడ కనిపించట్లేదు. వాళ్ళందరూ కూడా పదవుల గురించి అడుగుతున్నారు ఈ సమీక్ష చేస్తున్నప్పుడు. అందువల్ల ఇది కాదు, మనం నిజమైనటువంటి పార్టీ బలం బీజేపీకి RSS ఎంత స్వచ్ఛందంగా సేవ చేస్తుందో, అంటే వాలంటరీగానే సేవ చేస్తుంది బీజేపీకి. ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్, ఇటువంటి చోట్ల అన్నింటిలో అలాంటి కార్యకర్తలుగా మీరు తయారవ్వాలి, అప్పుడే పార్టీ నిలబడుతుంది అనేటటువంటి సందేశం. ఇంకా మీరు అన్నారు ఏంటి ఈమె ముఖ్యమంత్రి లేనప్పుడు అంటే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి, పార్టీకి సంబంధించి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉంటున్నారు ఆమె పక్కనే, అందువల్ల పార్టీకి సంబంధించి.
ఆయన
అంతేకాకుండా పదవుల విషయంలో కూడా ఆమె ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత మీకు న్యాయం చేసేటట్టు చూస్తానన్నారు తప్పితే ఈమె హామీ ఇవ్వలేదు. అందువల్ల ఈ అంటే కాంగ్రెస్ పార్టీలో ఏర్పడినటువంటి లోపాన్ని ఆమె ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే. ఎందుకంటే ఎవరు కూడా స్వచ్ఛందంగా పనిచేసేందుకు కానీ, పార్టీ సిద్ధాంతాలను ప్రచారం చేసేందుకు కానీ, ప్రభుత్వ ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్లేందుకు కానీ సిద్ధంగా లేరు. పదవులే కోరుకుంటున్నారు. ఈ పదవులే కోరుకునే ధోరణి ఉంటే కనుక పార్టీ ఎంతవరకు బలం పడుతుంది అని చెప్పేసి RSSని ప్రస్తావించారు.
సార్, అయితే ఇప్పుడు ఈవిడ ఇన్ఛార్జ్గా వచ్చినప్పటి నుంచి, అంటే ఇన్ఛార్జ్గా అయిన తర్వాత కొంతకాలం తర్వాత నుంచి ఇటు ముఖ్యమంత్రి కానీ కొంతమంది ముఖ్య నేతలకి కాంగ్రెస్లో మన తెలంగాణలో కొంత గ్యాప్ ఉందనే విమర్శలు అయితే బాగా వస్తున్నాయి. సో ఈ సందర్భంలో మరి ఈవిడ చేసే సజెషన్, ఈవిడిచ్చే ఆదేశాన్ని అంటే ఏదైనా సలహాలని ఈ మిగతా అందరికీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందా?
అంటే ఎందుకంటే ఈమె అసలు అందుకు ప్రస్తావనలోనే ఈమె అవుట్ ఆఫ్ బాక్స్. నిజానికి RSS పేరుని ఒక అధికారికమైనటువంటి వేదిక మీద రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి ప్రస్తావించి అదొక ఆదర్శప్రాయమైన వర్కింగ్ వింగ్ అని చెప్పడమే ఒక సాహసం.
పెద్ద మాట.
Out of the box, out of the box leader ఈమె కూడా.
అవును, 100%
ఎందుకంటే ఈమె నా ఫ్లెక్సీ పెట్టొద్దు ఎక్కడానే, నాకు మీరు కారు పెట్టొద్దు, నాకు వస్తే మాట్లాడితే అధికారికంగానే మాట్లాడండి తప్పితే చెవులో గుసగుసలు చెప్పొద్దు, ఇవన్నీ చెప్తుంది.
పర్సనల్గా.
అంటే ఈమె రీచ్ కాదంటే కాంగ్రెస్ నాయకులు ఏంటంటే రకరకాల ప్రలోభాలతో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిన పదవుల కోసం కావచ్చు, చిన్న చిన్న పైరువీలు కావచ్చు, కార్పొరేషన్ల కోసం కావచ్చు, ఎమ్మెల్సీ పదవుల కోసం కావచ్చు, మంత్రివర్గం స్థాయి దాకా పైరువీల కోసం ట్రై చేస్తూ ఉంటారు నాయకులు. అంటే అలా అలవాటు పడిపోయారు. అంటే ఒక బిజినెస్గా మారిపోయింది పాలిటిక్స్. అందులో 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చి చాలా ఆబగా ఎదురు చూస్తున్నటువంటి స్థితిలో ఈమె ఆ వ్యవహారాలకి చాలా వరకు కూడా దూరంగా ఉండడము, ఏదైనా డైరెక్ట్గా నేరుగా మాట్లాడండి, నేరుగానే చెప్దాము అనేటటువంటి ధోరణి ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీలో సంస్కృతి జీర్ణించుకోలేకపోతున్నారు దీర్ఘకాలంగా. ఏసీ
సార్ అయితే నిజంగా కూడా అంటే మామూలుగానే మనుషుల మధ్య అంత అంటే ఒక ఆర్గనైజేషన్లో కానీ ఎక్కడైనా మీరు ఏదైనా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండండి, స్ట్రైట్గా మాట్లాడండి అంటే పెద్ద వర్కౌట్ అయ్యే అవకాశం లేదు.
అది కొంత
బట్ ఇది ఒక రాజకీయ పార్టీ కంప్లీట్గా, అక్కడ ఎలా వర్కౌట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అందుకనే ఈమెకి కొంత చిక్కులు ఉంటాయి. ఎందుకంటే ఖచ్చితంగా, ఎందుకంటే meenakshi natarajan యొక్క వ్యవహార శైలి అయితే ఏమి తప్పదు. ఎందుకంటే ఈమెకి అధిష్టానం దగ్గర ఉన్నటువంటి కమాండ్ లేకపోతే ఈమె రాష్ట్ర వ్యవహారాలు, తెలంగాణ రాష్ట్ర వ్యవహారాలు ఇన్ఛార్జ్ అయ్యి RSS పేరునే బహిరంగంగా చెప్పి అలా పనిచేయండి అని చెప్పగలిగిందంటే మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు అది.
లేదంటే మనకి దీనికి సంబంధించి అనేక విభాగాలు ఉన్నాయి. ఏంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక విభాగాల యువ మనుషులు చాలా చాలా ఉన్నాయి.
ఈ పార్టీకి ఆవిడ మీద రకరకాల విమర్శలు.
వాళ్ళ పనిచేయండి అని చెప్పలేదామె. మన పార్టీలో విభాగాలు గట్టిగా పడాలి, మన పార్టీ ముందుకి యూత్ వింగ్ అంతా పటిష్టం కావాలి, లోపలికి వెళ్ళాలి, జనాల్లోకి వెళ్ళాలని కానీ, లేదంటే ఎన్ఎస్సి బలపడాలని కానీ ఏం చెప్పకుండా వేరే పార్టీకి బీజేపీకి పనిచేసేటటువంటి గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసేటటువంటి RSSని తీసుకొచ్చి ఇక్కడ కలిపేసింది ఆమె. చాలా రిస్కీ. బట్ ఆమెకి హైకమాండ్ దగ్గర ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ వల్ల దేన్నన్నా సరే అంటే ఒక ప్రత్యర్థి బలాన్ని కూడా మనం అంచనా వేసుకుని అక్కడ మంచి పాయింట్ ఉండి ప్రజలతో కలిసి పనిచేసే పాయింట్ ఉంటే పార్టీ అడాప్ట్ చేసుకోవాలి, ఆ బలాన్ని అడాప్ట్ చేసుకోవాలి.
సరే అయితే ఈవిడ కామెంట్స్ని ఇప్పుడు అధిష్టానం కూడా యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఉందా లేదంటే
అంటే అధిష్టానం స్థాయికి ఎంత మేరకు తీసుకెళ్తారనేది ఒకటి. ఈమె గురించి ఎవరైనా ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే ఆమె పార్టీ కోసమే కమిటెడ్ అయి పనిచేస్తుందని ఉంది కనుక.
పనిచేస్తారు?
అయితే RSSని ఈమె స్టడీ చేసింది. స్టడీ చేసిన తర్వాతే గ్రౌండ్ లెవెల్లో ఈవిడ ఈ కామెంట్ అనడానికి పర్టికులర్ కారణం ఏంటంటే ఈమె వారం రోజుల నుంచి చేస్తున్న సమీక్షలో ప్రతి నాయకుడు వచ్చి పదవుల గురించి అడగడమే తప్ప పని చేస్తాను ప్రజల్లో అని చెప్పట్లేదు.
Okay
అందువల్ల పనిచేసేవాడు స్వచ్ఛందంగా పనిచేసేవాడు కావాలి, అప్పుడు పార్టీ బలపడుతుంది. స్వచ్ఛందంగా RSS పనిచేయడం వల్లే భారతీయ జనతా పార్టీ నెగ్గుతుంది. అలా పనిచేయండి, పనిచేస్తే కాంగ్రెస్ నిలబడుతుంది అనేది ఆమె ఉద్దేశం. అది ఎంత మేరకు వీళ్ళు కాంగ్రెస్ శ్రేణులు అర్థం చేసుకుంటాయి, లేదంటే మనకు సైద్ధాంతిక ప్రత్యర్థి కనుక RSSని ఈమె ఎందుకు అంటారా, లేదంటే దాని మూలాలకు వెళ్ళి ఆమె అనడంలో ఆంతర్యం, అంటే రీడ్ బిట్వీన్ the lines, ఆమె మాటల్లో ఉండేటటువంటి అంతర్గత అర్థం RSSని ప్రొజెక్ట్ చేయడము, RSSని గొప్పదని చెప్పడం కాదు. RSS అనేది సింపుల్గా చెప్పడానికి వాలంటరీగా పనిచేసేటటువంటి స్వచ్ఛందమైనటువంటి కార్యకర్తలు ఉన్నప్పుడే ఆ పార్టీకి బలం చేకూరుతుంది. అలా పనిచేయడం ద్వారా స్వచ్ఛందంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టండి అనేటటువంటి సంకేతం, సందేశం. కానీ దాన్ని ఎంతవరకు అర్థం చేసుకుంటారనేది తెలియదు. సో ప్రత్యర్థి బలాన్ని కూడా ఆమె ప్రస్తావించారని చెప్పాల్సి ఉంటుంది.
okay sir, thank you.